Breaking చూస్తున్నాం. Why not one seventy five target గా అసెంబ్లీ ఎన్నికలపై ఏపీ సీఎం జగన్ ఫోకస్ పెట్టారు. మళ్లీ అధికారం చేపట్టే దిశగా వైసీపీ బాస్ కసరత్తు వేగవంతం చేశారు. ఇప్పటికే అభ్యర్థుల మార్పులపై పూర్తి స్థాయిలో దృష్టి పెట్టారు. మొదటి విడతలో పదకొండు మంది ఇన్ఛార్జీలను మార్పు చేసిన సీఎం జగన్ అదే తరహాలో రెండో జాబితా ప్రకటించేందుకు సిద్ధమవుతున్నట్లు సమాచారం. అయితే రెండో విడతలో ఎవరెవరికి సీటు దక్కడం లేదన్న దానిపై ఇప్పటికే అధిష్టానం నుంచి ఆయా అభ్యర్థులకు సమాచారం ఇచ్చినట్లుగా కూడా తెలిసింది. ఎమ్మెల్యేలు, నియోజకవర్గ సమన్వయకర్తల్లో మార్పులు పూర్తిగా సర్వేలపైనే ఆధారపడ్డారు వైసీపీ బాస్. ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలతో పాటు పలు సీట్లపై వైసీపీ హైకమాండ్ ఫోకస్ పెట్టింది. సెకండ్ ఫేజ్ మార్పుల కోసం కసరత్తు చేస్తోంది. ఈ క్రమంలో సీఎం జగన్ నేరుగా రంగంలోకి దిగారు. ఒకటి రెండు రోజుల్లో కొత్త సమన్వయకర్తలను అధికారికంగా ప్రకటించే అవకాశం ఉంది. తాడేపల్లి క్యాంపు కార్యాలయంలో వచ్చే ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా మంతనాలు సాగుతున్నాయి. విజయమే అంతిమ లక్ష్యంగా మార్పులు చేర్పుల గురించి నేతలకు సీఎం వివరిస్తున్నారు. సీట్ నిరాకరిస్తున్న వారికి భవిష్యత్తుపై హామీ ఇస్తున్నారు. పార్టీ అధికారంలోకి రావడమే లక్ష్యంగా నిర్ణయాలు తప్పడం లేదని సీఎం వివరిస్తున్నారు. ప్రస్తుతం సీఎంఓ నుంచి పిలుపు వచ్చిన ఎమ్మెల్యేలకు టెన్షన్ పట్టుకుంటోంది. ఇందులో భాగంగా గోదావరి, గుంటూరు జిల్లాలకు చెందిన వారికి సీఎంఓ నుంచి పిలుపు రావడంతో గోదావరి జిల్లాల్లోని పిఠాపురం, ప్రత్తిపాడు, జగ్గంపేట, చింతలపూడి, రామచంద్రపురం వీళ్లంతా ఈ ఎమ్మెల్యేలంతా క్యాంపు కార్యాలయానికి చేరుకున్నారు. క్యాంపు కార్యాలయానికి వచ్చిన మంత్రి చెల్లుబోయిన వేణు, పోలవరం ఎమ్మెల్యే తెల్లం బాలరాజు, పిఠాపురం ఎమ్మెల్యే దొరబాబులున్నారు. జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల చంటిబాబు, పత్తిపాడు పర్వతపూర్ణ చంద్రప్రసాద్, చింతలపూడి ఎమ్మెల్యే Elijah, Rajahmundry Margani Bharat, Guntur west ఎమ్మెల్యే Maddala గిరిలు కూడా సీఎంఓకి వచ్చారు. ఒక్కొక్కరితో వేరువేరుగా సీఎం జగన్ సమావేశమైనట్లు సమాచారం. ఎవరికి ఏ కారణంతో టికెట్ నిరాకరిస్తుంది సీఎం వివరించినట్లు తెలుస్తోంది. మరోవైపు వారి స్థానంలో నియమించే వారి సమాచారం కూడా అందించి సహకరించాలని సూచిస్తున్నారు. తిరిగి అధికారంలోకి వస్తే ఖచ్చితంగా ప్రాధాన్యత ఉంటుందని హామీ ఇస్తున్నారు. ఇప్పటికే పలు నియోజకవర్గాలకు వైసీపీ ఇన్ఛార్జీలను మార్చారు. మరికొంతమంది ఎమ్మెల్యేలతో వరుస భేటీలు అవుతున్నారు. వచ్చే ఎన్నికల్లో గెలవడం ఎంత ముఖ్యమైన అంశాలపై ఈ భేటీలో వివరించినట్లు తెలుస్తోంది. ఇన్ఛార్జీలను నియమించినంత మాత్రాన సీట్లు దక్కవని అనుకోవద్దని, పార్టీలో ఖచ్చితంగా ప్రాధాన్యం ఉంటుందని చెబుతున్నారు. అయితే ప్రతి ఒక్కరూ పార్టీ కోసం కష్టపడి పనిచేయాలని, వచ్చే ఎన్నికల్లో ఎలా అయినా అధికారంలోకి రావాలని సీఎం జగన్ సూచిస్తున్నారని తెలుస్తోంది.